అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, ఈరోజు కూడా ఒక మూవీ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. అది ఏంటో ఒకసారి చూద్దాం. భారతాన్ని రాశాడు వేదవ్యాసుడు, భాగవతం రాశాడు పోతనామాత్యుడు, రామాయణం ఒక్కడు, రాజకీయం ఒక్కడు, రాజ్యాంగం ఒక్కడు రాసి పారేశారు. ఒక్కడైనా ఎక్కడైనా రాశాడా పేదవాడి కథనైనా? ఎవ్వడైనా ఎప్పుడైనా చెప్పాడా తల్లిదండ్రి బ్రతుకేంటో? నిన్ను నన్ను పుట్టించిన బ్రహ్మదేవుడు పుట్టింది నాభిలోని కలువ పువ్వులు. ఆ దేవుని పుట్టించిన కలువ పువ్వు పుట్టిందే ముక్కు పలుకు బురదలో. తమ పుట్టుకే చెప్పుకొని గుంట నక్కలు పుడతారు మరుజన్మలో పిచ్చి కుక్కలై. పాలు తాగి పాము విషం కక్కితే మందు తాగి నేను విషం కక్కుతాను. భారతాన్ని రాశాడు వేదవ్యాసుడు, భాగవతం రాశాడు పోతనామాత్యుడు. పాప పుణ్యం ఎరగని తల్లిదండ్రులు కంటారు బిడ్డల్ని గంపెడు ఆశతో. తమ కడుపు కట్టుకొని పిచ్చి తల్లులు మేపుతారు బిడ్డల్ని పిచ్చి ప్రేమతో. ఒదిగి ఒదిగి ఎదిగిపోయి ఎర్రి కొడుకులు గుచ్చుతారు గుణపాలు కన్న కడుపులో. పాలు తాగి పాము విషం కక్కితే మందు తాగి నేను నిజం కక్కుతా. భారతాన్ని రాశాడు వేదవ్యాసుడు, భాగవతం రాశాడు పోతనామాత్యుడు. సో మీకు ఇప్పటికే ఇది అర్థమై ఉంటుంది ఈ మూవీ ఏంటిది అనేది. సూరిగాడు మూవీ. ఇందులో దాసరి నారాయణరావు గారు, సురేష్ గారు, సుజాత గారు ఇవి నటించారు. ఇది యమున గారు హీరోయిన్గా. ఇది కథనే దీనికి హీరో హీరోయిన్ కథనే నడిపించింది ఈ మూవీ అంతా కూడా. అయితే స్టోరీలోకి వెళ్ళిపోతే ఇది 80స్లో వచ్చిందండి. ఆనాటి పరిస్థితులు, ఆనాడు తల్లిదండ్రులు ఎంత ప్రేమ పెట్టుకున్నారు పిల్లలపైన, వాళ్ళ చదువు పైన, వాళ్ళ భవిష్యత్తు పైన. తమలాగా తన పిల్లలు కాకూడదు అని ఒక వాచ్మెన్ తాపత్రయపడి అబ్బాయిని ఎలా చదివించాడు ఏంటి అనేది చాలా చక్కగా చూపెట్టారు. ఆ రోజులలో ఇది చాలా అంటే చాలా హిట్ మూవీగా నిలిచిపోయింది. సో స్టోరీ విషయానికి వచ్చేస్తే దాసరి నారాయణరావు గారు ఒక వాచ్మెన్గా పనిచేస్తూ ఉంటాడన్నట్టు. అక్కడ అందరికీ జడ్జి, మిగతా పెద్ద పెద్ద ఆఫీసర్స్, డాక్టర్స్ అలా వస్తూ ఉంటారు. అదొక క్లబ్, అక్కడ ఈయన వాచ్మెన్గా చేస్తూ ఉంటారు. ఆయన కొడుకే సురేష్, తిను ఇంజనీరింగ్ చదువుతూ ఉంటాడు.
సో ఇక్కడ ఈయనకు హై కల్చరు అప్పుడే కొత్తగా స్టార్ట్ అయింది కదా చదువుకోవడము, ఒక జనరేషన్ అన్నట్టు అది. అప్పటి వరకు మిడిల్ క్లాసు పేదవాళ్ళు చదువుకోలేదు. ఆ జనరేషన్ లోపలనే చదువు అనేది కొత్తగా స్టార్ట్ అయింది. సో అందులో ఈ అబ్బాయి ఇంజనీరింగ్లోకి సీట్ వచ్చేసింది. సో అక్కడ ఇంజనీరింగ్ చదువుతున్నాడు కాబట్టి హై కల్చరు మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఈ పేదరికం అని అక్కడ చెప్పుకోకుండా పెద్ద పెద్ద డబ్బున్న, నా తండ్రికి డబ్బున్నదని, బిజినెస్ అని, వేరే దేశంలో ఉన్నాడని అలా చెప్పుకుంటూ ఉంటాడు. ఇతను రెంట్కుంటాడు. రెంట్కున్న ఇల్లు ఓనరు కార్లు రిపేర్ చేస్తూ ఉంటాడు. సో ఆ కార్లు అతనికి ఒక కూతురు ఉంటుంది. ఆ అమ్మాయిని ఈ అబ్బాయికి వివాహం ఇచ్చి చేయాలనుకుని ఆ తల్లిదండ్రులు ఇతనికి కారు రోజు ఒకటి తీసుకుపోయినా పర్లేదులే, ఇతనికి ధనవంతుడు కదా అని రిపేర్కి వచ్చిన కార్లు ఇతను వేసుకొని వెళ్తూ ఉంటాడు అన్నట్టు కాలేజీకి. సో కాలేజీలో కూడా ఒక సెటప్ క్రియేట్ చేసుకున్నాడు తన చుట్టూ, నేను డబ్బున్న వ్యక్తిని అనేసి అలా క్రియేట్ చేసుకున్నాడు. ఇక్కడ ఇంటికి వచ్చేస్తేనేమో ఇతన్ని అల్లుడే కదా, తర్వాత నా కూతురును పెళ్ళి ఇతనికి ఇచ్చే పెళ్లి చేసుకుంటాం కదా అనేసి వీళ్ళు కూడా ఇతన్ని బాగా చూసుకోవడం మొదలుపెట్టారన్నట్టు. సో ఇక్కడ ఈ కాలేజీలోను రూమ్ రెంట్ దగ్గర ఉండే దగ్గర ఒక హైఫై లైఫ్ లీడ్ చేస్తున్నట్టు క్రియేట్ చేసి పెట్టాడు. సో ఇదంతా కూడా చేయడానికి తండ్రిని డబ్బులు పంపాలి కదా, నెల నెలకు అతనికి వచ్చిన శాలరీ మొత్తం సేవింగ్స్ ఏమి వాళ్ళ కోసం పెట్టుకోకుండా ఇతనికే పంపిస్తూ ఉండేవారు, మనీ ఆర్డర్ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకసారి వాళ్ళ నాన్నకి ఏం చెప్తారంటే, 5,000 పంపు నాన్న, నాకు ఇక్కడ డబ్బులు చాలా అవసరం ఉన్నదంటే, ఎప్పుడు 500 1000 పంపించేటోడు, 5,000 అనేసరికి కష్టం కదా, అందుకని తనే డబ్బులు పట్టుకొని వస్తాడన్నట్టు. అయితే వాళ్ళమ్మ నువ్వు పోక పోక పోతున్నావు కదా అని తినుబండరాలు అన్నీ చేసి పంపిస్తుంది. ఇవి తీసుకొని వస్తూ ఉంటాడు. కాలేజీకి వెళ్తేనేమో అక్కడ ఇతను పేరు వాళ్ళ నాన్న బిజినెస్ మ్యాన్ అలా చెప్పుకున్నాడు కదా, ఇతని కొడుకు ఎవరు లేరు అని చెప్తారు. ఇంకో క్యాంటీన్లో చూడు మరి నీకు కనబడతాడో ఏమో అనేసి అంటే చాలాసేపు చూస్తున్నా అక్కడికి రాడు. ఎందుకంటే ఇతను చూస్తాడు అబ్బాయి, వీళ్ళ నాన్న వీళ్ళ అవతారం పల్లెటూరు ఉండి వస్తాడు కదా, ఆ దోతి కట్టుకోవడము, ఆ తినుబండరాలు పెట్టుకోవడం, అమాయకుడు అంటే అమాయకుడు అన్నట్టు అంత నిజాలు చెప్తూ ఉంటాడు, ఏది అబద్ధం చెప్పుకోడు, డాంబికాలకు పోడు. తండ్రిని చూసి ఇతను క్యాంటీన్ కూడా రాకుండా అట్నుండటే కాలేజ్ నుండి రూమ్కి వచ్చేస్తాడు. సో తండ్రి ఎంత చూసినా లేకపోయేసరికి తిను కూడా రూమ్కి వచ్చేస్తాడు. ఎందుకంటే మనీ ఆర్డర్ పంపించే అడ్రస్ ఉన్నది కదా. సో అడ్రస్ పట్టుకొని అక్కడికి వచ్చేస్తే ఓనర్ని అడిగితే, నువ్వు తండ్రివా కాదు అబద్ధం అని అంటే, లేదయ్యా నా కొడుకే అని అంటే, ఆయన అక్కడ కూర్చుంటాడు అన్నట్టు కొడుకు వచ్చే వరకు. ఇక కొడుకు కోపంగా వస్తాడు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కూడా ఉన్నాడు కదా, టక టక తీసుకెళ్ళేసి లోపలికి తీసుకెళ్ళేసి ఎందుకు వచ్చావు అంటాడు డైరెక్ట్గా. ఎలా ఉన్నావు, ఏంటి ఏంటి నాన్న అని అడగడు. ఎందుకు వచ్చినావు, ఎప్పుడు పోతాను, తెరా నువ్వు 5,000 అడిగావు కదా మనీ ఆర్డర్ చేయడానికి అదైంది, ఇప్పుడు ఇంత డబ్బు అనేసి నాకు భయం వేసింది అంటే లక్షలు లక్షలు చేస్తారు, నువ్వేమనుకోని వచ్చినావు ఇక్కడికి, ఎప్పుడు పోతాను అంటాడు. ఇంకా తనకు నీళ్ళు కారుతూ ఉంటాయి కన్నులు. ఈ సున్నుండలు మీ అమ్మ చేసిందిరా, ఈ జంతికలు చేసింది, తిని ఎట్లున్నాయో చెప్పు, నేను మీ అమ్మకు చెప్తాను, తను సంతోషపడుతుందిరా, నైట్ అంతా కూర్చొని చేసిందిరా అంటే నేను లెటర్ రాస్తాను, ఇంకా నువ్వు పా, నిన్ను బస్ స్టాండ్కు బస్ ఎక్కిత్తపా అని తీసుకుపోతాను, ఉండురా కొంచెం చెప్పురా అంటే నేను లెటర్ రాసి పెడతాను అని. సరే అని. ఇంకెవరికన్నా చెప్పావా నేను నీ కొడుకును అంటే, ఆ వాచ్మెన్కి అక్కడ కాలేజీలో చెప్పాను, ఇక్కడ మీ ఇంటి ఓనర్కు చెప్పాను అంటే, ఎందుకు చెప్పావు ఇట్లా చెప్పావు అంటే, ఎందుకురా అంటే ఇక్కడ చదువుకునే వాళ్ళ పిల్లలకు డబ్బున్న వాళ్ళ పిల్లలకు వేరే రకంగా మార్కులు వేస్తారు, ధనవంతుల పిల్లలకు వేరే రకంగా మార్కులు వేస్తారు, ఇంజనీరింగ్ డాక్టర్ పిల్లలకు వేరే రకంగా ఇస్తారు, వాచ్మెన్ పోస్ట్ మ్యాన్ పిల్లలకు వేరే రకంగా మార్కులు వేస్తారు, నన్ను ఫెయిల్ చేస్తారు కావచ్చు, నువ్వు ఇట్లా చెప్పినావని అబద్ధం చెప్పేస్తాడు అన్నట్టు. అవునా సరే నేను పోయి మళ్ళీ చెప్తా తీరా, నువ్వు నా కొడుకు కాదని అంటాడు. అంత అమాయకంగా అంత నమ్ముతాడు ఈ అబ్బాయి మాటలను, అంతలా నమ్ముతాను అన్నట్టు. సరేలే నువ్వు వచ్చింది ఇంకా చాలు, ఇక నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు పా, నిన్ను బస్ ఎక్కిత్తపా అనేసి తీసుకెళ్తా అంటాడు. అక్కడ కిందికి దిగిన తర్వాత ఇంటి ఓనర్తో చెప్తా వెళ్ళి చెప్తాడు అన్నట్టు, ఈ అబ్బాయి నా కొడుకు కాదు, అప్పుడు చెప్పింది అబద్ధమే, ఉత్తుత్తిగానే చెప్పాను అంటే వాళ్ళు గ్రహిస్తారు, అర్థమవుతుంది. ఇంకా ఫస్ట్ నువ్వు ఒక రకంగా ఇప్పుడు ఒక రకంగా లోపల ఇంట్లో జరిగిన సంభాషణ అంత వినేస్తుంటారు. ఇక ఇతన్ని బస్ ఎక్కించి ఇంటికి వచ్చి సురేష్ వచ్చేసరికి సామాన్ అంతా బయట ఇసిరేసి నువ్వు మా ఇంట్లో ఉండద్దు వెళ్ళిపో అని వెళ్ళగొడతారు. నా అమ్మాయిని నీకు ఇచ్చి వివాహం చేయాల్సిన అవసరం లేదు అని బయటికి వెళ్ళగొడతారు. సో ఇతను తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. సో దీనికంటే ముందు ఏంటంటే ఇతని హైఫై లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. ఆ కాలేజీలోనే ఒక అమ్మాయి ఆశ, హీరోయిన్ యమున గారు, ఈవిడ చాలా అందంగా ఉంటుంది, ధనవంతుల కూతురు, వీళ్ళ నాన్న బిజినెస్ మ్యాన్, రియల్ ఎస్టేట్ అన్నిట్లలో ఉంటూ ఉంటాడు. సో కాలేజ్లో ఈవిడే చదువులోను అందంలోను ఆస్తిలోను అన్నింటిలోనూ నెంబర్ 1. సో ఈవిడను ఇంప్రెషన్ చేయడం కోసమని ఈవిడను పెళ్లి చేసుకుంటే తన లైఫ్ సెటిల్ అయిపోతుందని నిర్ణయంకి వచ్చేసిండు అన్నట్టు. సో అలా ఆవిడతో మాట్లాడడం, మాటలు పెంచుకోవడం, ఆవిడ షాపింగ్ వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తూ ఉంటే వీళ్ళు వెళ్ళడం, అలా కాలేజ్ డేస్లలో ఉంటాయి కదా, అలా జరిగిపోయింది. సో అలా జరిగిపోయి ఫైనల్గా ఆవిడను లవ్ ప్రపోజల్కు చేసేసుకుంటారు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. ఈవిడ తండ్రే ఆయన మారుతీరావు గారు. ఆయన ఎట్లుంటాడంటే తనకు బిజినెస్ కదా, మ్యారేజ్ చేసుకోడు. గొల్లపూడి మారుతీరావు గారు మ్యారేజ్ చేసుకోడు. భార్య చనిపోతుంది అమ్మాయి చిన్నప్పుడే. తర్వాత ఈయన పెళ్లి చేసుకోడు. ఈయనకు ఆడవారి పైన వ్యామోహం ఉంటుంది. పెళ్లి చేసుకోకుండా తన చెడు ఆలోచనలతో అలా గడుపుతూ ఉంటాడు. సో ఇది ఇతని క్యారెక్టర్ అన్నట్టు. ఇంట్లోకి హోటల్లోకి అలా కాకుండా కార్లో అలా చేసుకుంటూ ఉంటే వాళ్ళ డ్రైవరు వైఫ్ను కూడా అలా తీసుకురమ్మంటే అతను వాళ్ళ బామర్దిని ఆడేశం వేసుకొని పంపించేస్తాడు. ఇతనితో ఒక ట్రాక్ జోక్స్ లాగా క్రియేట్ చేసిండ్రు. అదే అతని క్యారెక్టర్. డబ్బులు ఆస్తి అంతా ఉన్నాయి కదా, సో పని వాళ్ళను ఎలా యూజ్ చేసుకుంటారు అనేది అతని క్యారెక్టర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ యమున క్యారెక్టర్ ఏంటంటే ఈవిడకి తండ్రి గురించి తెలుసు కానీ తెలియనట్టుగా వదిలేస్తుంది. తల్లి ప్రేమ లేదు. సో తల్లికి ప్రేమ కావాలి, తనకి అత్త మామల వల్లనన్నా దొరుకుతుందనేసి ఈవిడ అనుకుంటుంది. అయితే అందువల్లనే ఇతనికి ప్రపోజల్ చెప్తే సరే అని ఒప్పుకుంటుంది. పేదవాడని తెలిసినా కూడా ఒప్పుకుంటుంది. వీళ్ళు పేదవాళ్ళైనా పర్లేదు, అత్త మామలు ఉన్నారు కదా, అమ్మ ప్రేమ దొరుకుతుంది, నేను పొందని అన్ని ఇప్పుడు వీళ్ళ ద్వారా ప్రేమగా ఉండొచ్చు అని ఆ అమ్మాయి అనుకొని అతను ఓకే అని చేసేసుకుంటారు. సో ఇక ఇక్కడ చదువంతా అయిపోయిన తర్వాత సురేష్ గారు ఇంటికి వెళ్ళిపోతారు. ఆ బుక్స్ అవన్నీ పట్టుకొని వెళ్ళిపోతే వాళ్ళు చాలా సంతోషపడతారు, నా కొడుకు అయిపోయింది, ఇంజనీరింగ్ అంతా అయిపోయింది అనేసి. ఇక జాబ్ ట్రయల్స్ చేయాలి కదా, సో ఉద్యోగ ప్రయత్నములు చేస్తూ ఉంటారు. అయితే ఈ క్లబ్లో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు, జడ్జు, లాయరు, డాక్టర్లు వీళ్ళందరూ వస్తూ ఉంటారు కదా. వీళ్ళందరూ వస్తూ ఉంటే వీళ్ళతో పరిచయం ఏర్పడుతుంది. ఈయన వాచ్మెన్ కదా, ఈయనతో పాటుగా ఇంకో అతను ఉంటాడు. అతని ఈ వాళ్ళ ఓనర్లు వాళ్ళందరూ ఇతనికి ఇంటర్వ్యూ, గవర్నమెంట్ జాబ్లు చేసే కాడ ఇంటర్వ్యూ చేసే ఆఫీసర్స్ అని వాళ్ళు తెలుసుకుంటారు అన్నట్టు. ఆ అతని చెల్లెల్ని ఈ సురేష్కు ఇచ్చి పెళ్లి చేయాలని వీళ్ళ తల్లిదండ్రులు అడుక్కుంటారు. అతను కూడా మా చెల్లెలు లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకొని ఇతనికి చెప్పిస్తారు. ఇట్లా రికమెండేషన్ లాగా చెప్పిచ్చేస్తే అక్కడ నువ్వు వాచ్మెన్ సూరిగాడు కొడుకు అని చెప్పు, వాళ్ళు అడిగితే వాళ్ళు నీకు జాబ్ ఇస్తారని చెప్తే సరే అంటాడు. బట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు వాచ్మెన్ సూరి కొడుకు అని అంత ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత అంటే కాదు అని చెప్తాడు. అంటే తినకి వాచ్మెన్ అనే పేరు వినడమే తినకి నచ్చదన్నట్టు. ఇంకా అంత ఇంటర్వ్యూల దగ్గర నేను వాచ్మెన్ కొడుకున్నా కాదు అని అంటారు. సో వాళ్ళు వీళ్ళు సెలెక్ట్ చేయరు అన్నట్టు. సెలెక్ట్ చేయకపోతే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ ఆ అబ్బాయి అతని చెల్లెల్ని నాకు ఇస్తా అనుకున్నారు కదా, ఇట్లా రాలేదన్నాడు అని వీళ్ళ నాన్నకు దాసన్న ఆయనకు ఫోన్ చేస్తే లేదు వెళ్ళిండు రా కనుక్కో మళ్ళీ ఒకసారి అంటే, సార్ వచ్చిండు ఇతనంటే తండ్రి పేరు కూడా చెప్పుకోలేని అతనికి ఎలా మీరు జాబ్ ఎలా ఇవ్వాలి ఏంటి అని అంటే, సార్ మీరే చూడండి అంటే సో ఫైనల్గా జాబ్ వచ్చేస్తుంది, ఇచ్చేస్తారు అన్నట్టు.
ఇంకా జాబ్ రాగానే తినకి ఇంకా అహంకారం బాగా పెరిగిపోతుంది. మాట మాట పట్టింపు వచ్చేసి ఈయన తండ్రి అడుగుతాడు, నువ్వు ఇంటర్వ్యూలో వాచ్మెన్ కొడుకు అని చెప్పలేదట కదరా, ఎందుకు అట్లా చెప్పలేదు అని అంటే, అక్కడ ఇంటర్వ్యూల దగ్గర కూడా నేను వాచ్మెన్ కొడుకు అని చెప్పాలా, అవును చెప్పలేదు ఏంటి అని ఇట్లా రివర్స్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇట్లా గొడవ అయిపోతుంది అన్నట్టు, గొడవ పెరిగిపోతుంది, పెరిగిపోయి ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. ఈ మధ్యలోనే జాబ్ వచ్చేస్తుంది తనకు, ఇంకా సెటిల్ అయిపోతాడు అన్నట్టు హ్యాపీగా. కొత్త ఇల్లు బంగ్లా అన్ని హోదా వచ్చేస్తాయి కదా, మరి తల్లిదండ్రులను తెచ్చుకుందాము, వాళ్ళు ఇన్ని రోజులు నన్ను కష్టపడి పెంచారు చదివిపించారు అన్న జ్ఞానం తనకి రాలేదు. ఈ అమ్మాయి ఇక ఇతను సెటిల్ అయిపోయాడు కదా, పెళ్లి చేసేసుకుందాం అనేసి వాళ్ళ నాన్న దగ్గరికి పోయి మాట్లాడుతుంటారు అన్నట్టు. ఎవరు ఏంటి అని అంటే ఇట్లా పలానా అబ్బాయి జాబ్ చేస్తాడు అని చెప్తే, సరే తినకి కాంట్రాక్టర్లు ఇప్పియడము అన్నీ చేస్తాడు కదా సివిల్ ఇంజనీరు, తర్వాత గవర్నమెంట్ జాబ్, సో తినకి తిన బిజినెస్లోకి హెల్ప్ అవుతుందనేసి తను ఒప్పేసుకుంటాడు. ఒప్పేసుకుంటే మరి వీళ్ళ తల్లిదండ్రులను తీసుకెళ్ళాలి కదా, అంటే పేదవాళ్ళు వాళ్ళని పిలువనేను అనేసి డిసైడ్ అయిపోతాడు అన్నట్టు. డిసైడ్ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి వెళ్తుంది వాళ్ళ దగ్గరికి, మీరు తప్పకుండా రావాలి, మీ కొడుకు గురించి నాకు తెలిసింది, బట్ ఆ లోపే నాకు వివాహ కార్డులు శుభలేఖలు ప్రింట్ అయిపోయాయి కదా, నేను చేయడానికి ఏమి లేకుండా అయిపోయింది, మీరు వస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేదంటే పెళ్లి చేసుకోను, నాకొద్దు అని చెప్పేస్తుంది అన్నట్టు. వాళ్ళ పాదాలు మొక్కి కుంకుమ వాళ్ళ అత్తయ్యకు పెట్టేసి కార్డు ఇచ్చేసి, మీరు వస్తేనే నేను తాళి కట్టించుకుంటా, లేదంటే నేను కట్టించుకోను, జరగదు అని చెప్తుంది. సో ఈ అమ్మాయి అంత చదువుకున్న డబ్బున్న అమ్మాయి మన ఇంటికి వచ్చి ఇంత మర్యాదగా పిలిచింది, సరే వెళ్దామనేసి ఇద్దరు వెళ్ళిపోతారు. సో ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత అందరు విఐపీలు అందరు వస్తూ ఉంటారు కదా, వీళ్ళు పల్లెటూరు వీళ్ళని చూసి అతను చెప్పడం ఏం చెప్పాడంటే, మా నాన్న వాళ్ళు ఫారెన్లో ఉంటాడు మా నాన్న అని చెప్పాడు కదా. సో వీళ్ళు ముందు కూర్చునేసరికి వీళ్ళు ఎవరు అనేసి అందరు లేపుతా ఉండి వేరే వాళ్ళని కూర్చోబెడుతూ ఉంటారు అన్నట్టు. అయినా ఇక వాళ్ళు సహించుకొని పర్లేదని అమ్మాయి కోసం అనేసి కూర్చుంటారు. అమ్మాయి చూస్తూ ఉంటుంది, వీళ్ళని కనిపెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక భోజనం చేసి వెళ్ళాలి కదా అనే టైం లోపటిని ఏదో సంథింగ్ జరిగేసి వీళ్ళ మనసు చిన్నబుచ్చుకొని వెళ్ళిపోతారు. ఆమె తాళి కట్టుతాడు అప్పటికి, ఇక తాళి కట్టంగానే తలంబ్రాలు వేసేసి వెళ్ళిపోతారు. ఈవిడ వాళ్ళని ఆపుదామని ఇట్లా కనుసైగ చేసేలోపే సురేష్ కథం తాళి కట్టాడు కదా, ఆ క్షణం నుండి అహంకారం అధికారం చేయడం స్టార్ట్ చేస్తాడు అన్నట్టు. అప్పటి వరకు క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేసిన వ్యక్తి తాళి కట్టగానే టోటల్గా మారిపోతాడు అన్నట్టు. ఈవిడని ఇంకా కనుచూపులతోనే శాసించడం మొదలు పెడతాడు. ఆప్షన్ లేదు ఈవిడకి, ఇంకా తాళి కట్టేసుకుంది కాబట్టి సమాజం కోసం తండ్రి కోసం బ్రతకాలి. ఎందుకంటే తండ్రిని తినే చెప్పింది పోయి తనతోనే నాకు వివాహం చెయ్యండి అని. ఇప్పుడు ఇలా చేస్తున్నాడంటే తండ్రి కూడా ఒప్పుకోడు. నువ్వే అన్నావు కదా చేశానంటాడు. సమాజంలోకి వద్దు నేను పక్కకుంటానంటే మీరిద్దరు లవ్ చేసుకున్నారు, ఇది ఎలా ఉంటుంది, ఏం జరిగిందని మళ్ళీ ఒక మాటలు వచ్చేస్తాయి. సో తనకు చేతనైంది ఏంటి, భర్తకు దూరంగా ఉండడం మొదలుపెట్టేసింది. తను భర్త వేరే రూమ్లో, తను వేరే రూమ్లో పడుకోవడం మొదలుపెట్టింది. ఇలా ఎన్ని రోజులు జరుగుతుంది? కొన్ని రోజులు జరుగుతాయి. తండ్రి అలవాట్లు చూస్తున్నాడు కదా, సో తిను కూడా అలాగే మారిపోతాడు. ఇంకా మనం ఏం చేసేది ఉండదు కదా, సో ఆప్షన్ ఉండదనేసి అనుకుంటూ అలాగే గడుపుతుంది. అయితే ఒకసారి వాళ్ళ తండ్రి ల్యాండ్ చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ ఒక వాళ్ళకు వాచ్మెన్ కదా ఇతను, అక్కడ జడ్జి సంథింగ్ ఒకతను నువ్వు ఉన్నన్ని రోజులు ఉండి తర్వాత అనాథాశ్రమంకి ఇయ్యాలి అని తను చనిపోయే ముందు వీలునామా రాసి తనకి ఇచ్చేస్తారు అన్నట్టు. సో దానిపైన ఈ తండ్రికును కొడుకు కన్నుబడి అక్కడ అపార్ట్మెంట్ కడదామనేసి డిసైడ్ అయిపోతారు. డిసైడ్ అయిపోయి ఆ వీళ్ళను మెల్లగా మన ఇంటికి తీసుకొద్దాము అని చెప్పేస్తే అనుకుంటారు. మరి నేను చెప్పినా రాదు, మీ అమ్మాయి మీరు చెప్పినా రాదు, మీ అమ్మాయి వల్లనే అవుతుంది, మరి మీ అమ్మాయితోనే చెప్పియాలి అంటే సరే అనేసి ఇక వాళ్ళు నెమ్మదిగా ప్లాన్ వేసుకొని మీ అత్తమామను తీసుకొద్దామమ్మ ఇక్కడికి, ఎన్ని రోజులు ఉంటారు అక్కడ అనేసి ఇలా మాట్లాడితే ఈవిడ నమ్ముతుంది. వీళ్ళిద్దరు మంచిగా మారారే, అందరం ఒక దగ్గర ఉంటామన్న ఆలోచనతోటి వీళ్ళు చెప్తున్నారు కదా అనేసి తనే వెళ్ళేసి వాళ్ళందరినీ తీసుకొని ఇద్దరిని తీసుకొని వస్తుంది. మీ అత్తయ్య మామయ్య మీరు రావాలి అంటే వాళ్ళు ఫస్ట్ ఒప్పుకోరు. ఒప్పుకోకపోతే తను జరిగిందంతా చెప్తుంది అన్నట్టు. మీరు వస్తేనే కాపురం చేస్తాను, మీ వంశానికి వారసుని ఇస్తాను, అప్పటి వరకు నాకు అవసరం లేదనేసి చెప్తే వద్దమ్మా అనేసి ఇంకా వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడ తినకు తెలియకుండానే ఇంకా ఆ ల్యాండ్ను మొత్తం కూల్చేసి అపార్ట్మెంట్ కట్టేస్తారు. తినని వాచ్మెన్ లాగా చేసేస్తారు, తల్లిని వంట మనిషిలాగా చేసేస్తారు అన్నట్టు. సో వాళ్ళు బిజీగా అయిపోతారు ఈ పనులు చేసుకుంటా. ఇంట్లో పని మనిషిని తీసేస్తారు, వాచ్మెన్ తీసేస్తారు. వీళ్ళతోటి సిగ్నేచర్లు, తనతోని కాఫీ తాగినట్టుగా మంచిగా మాట్లాడుకుంటా అన్ని సంతకాలు పెట్టించేసుకుంటారు. పెట్టించేసి వీళ్ళకి ఆప్షన్ లేకుండా చేసేస్తారు. ఈవిడ వంట చేసేది మా కోడలే కదా అని ప్రెగ్నెంట్ అప్పుడు ఈవిడ అన్ని చేసి పెడుతూ ఉంటే ఇంకా నువ్వే బాగా చేస్తున్నావు కదా అనేసి ఇలా చేస్తూ ఉంటారు అన్నట్టు. సో తల్లి కదా, సరే నేను ఎవరికి చేసి పెడుతున్నాను, నా మనవడు రేపు వస్తే నాకే కదా, నా కొడుకు పిల్లలకే కదా అని ఆవిడ అనుకుంటుంది. వాచ్మెన్గా నేను ఎట్లాగో చేశాను కదా అక్కడ, అదే పని ఇక్కడ చేస్తున్నాను, తప్పేమున్నదని ఆయన అంత విశాలంగా ఆలోచించుకుంటూ వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉంటా అంటే ఒకసారి ఏమవుతుందంటే Suresh గారు గురించి వాళ్ళ ఫ్రెండ్స్ బిజినెస్ డీల్ గురించి చేయడం కోసం వచ్చినప్పుడు ఈవిడ వంట బాగా చేసి పెడతా ఉంటే, మా ఇంట్లో రేపు బర్త్డే ఉంది, మీ పని మనిషిని పంపించండి అని అంటారు. ఈ మాట దాసరి నారాయణ గారిని, ఆవిడ పని మనిషి కాదండి, నా భార్య, అతనికి తల్లి అవుతుంది అనేసరికి ఇంకా వాళ్ళకు కోపం వచ్చేస్తుంది. డీల్ను క్యాన్సిల్ చేసేసి, తల్లిని తల్లిగా చెప్పుకోలేని వాడివి నువ్వు, బిజినెస్ ఎలా చేస్తావు ఏంటి అనేసి ఇవ్వకుండా తినకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇది కాగానే అటు వియ్యంపుడును కొడుకు కోపం వచ్చేసి వీళ్ళని గొడవలాగా చేసేసి వీళ్ళు వెళ్ళిపోతారు ఇంటికి. ఇంటికి వెళ్ళిపోతే అక్కడ ఇల్లు లేదు, అపార్ట్మెంట్ వచ్చేసింది. ఏంటి ఇలా జరిగింది ఏంటి అని అంటే పక్కన స్నేహితుడు ఉంటాడు అన్నట్టు, కాంతారావు గారు. ఆయనను అడిగితే ఇలా జరిగింది, నువ్వు అక్కడ నీ కొడుకుతో హ్యాపీగా ఉన్నావు అనుకున్నాము, ఇలా జరిగిందా ఏంటి అనేసి చెప్తా ఉంటాడు. సో ఈ లోపే సుజాత గారికి క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ లాగా వచ్చేస్తుంది. ఆవిడ చెప్పనియ్యదన్నట్టు, డాక్టర్ను కూడా భర్తకు కూడా చెప్పది. ఈ సీరియస్ స్టేజ్లో ఆపరేషన్ చేసే స్టేజ్కి వచ్చేస్తుంది. అప్పుడు తెలుసుకుంటారు. ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత ఇక బ్లడ్ కారుతూ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది చెప్తారు, దీనికి డబ్బులు కావాలి ఎలా అనేసి చూస్తే కొడుకుని ఇయ్యమంటే ఇవ్వట్లేదు కదా. అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కాంతారావు, నాకు పిల్లలు లేరు, నీకు ఒక్కడే కొడుకున్నాడు, నాకు పిల్లలు లేకపోతే సేమ్ నీకు నాకు సేమ్ శాలరీ కదా, నాకు వచ్చిన డబ్బులను కొన్ని కొన్ని పొదుపు చేసుకుంటే ఇగో ఈ ఆటోలను కొనుక్కున్నా, ఈ ఇల్లు జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నా, అది కిరాయి వస్తుంది, ఆటోలను రోజు కిరాయి ఇచ్చుకుంటే రోజు కొంత డబ్బు వస్తుంది. సో నాకు ఇప్పుడు డబ్బులు నెల నెలకు ఇలా వస్తున్నాయి, వీటిని నేను చిట్టీలలో వస్తే నాకు మళ్ళా డబ్బులు వస్తాయి. సో నేను ఈరోజు ఒక రకంగా మంచిగానే బ్రతుకుతున్నాను, నీకు వచ్చిన డబ్బుతోను నీ కొడుకుకు పెట్టుబడి పెట్టినావు, అలా చదువు చదివిపించినావు కదా చేతికి అందొస్తాడని. సో నువ్వు పెట్టుబడి పెట్టినావు అనుకున్నావో ఖర్చు పెట్టావనుకున్నావో కానీ మొత్తానికైతే నువ్వు బయటకు వచ్చేసినావు, నీకు ఉండడానికి కూడా మీ ఇల్లు లేకుండా పోయింది అనేసి చెప్తే తినకి ఇంకా అంత అర్థమైపోయింది. ఏంటి నా కొడుకు, రక్తం పంచుకున్న కొడుకు నా చేతికి అంది వస్తాడు అనుకుంటే ఇలా చేశాడు ఏంటి అనేసి ఇంకా కోర్టులో కేసేస్తాడు, భార్యకు ట్రీట్మెంట్ కోసం డబ్బులు ఇవ్వాలి అని. ఇట్లా నోటీసులు పంపించేస్తే నేను ఇవ్వను అని రివర్స్లో పంపించేస్తారు అన్నట్టు. సో ఇలా పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటా అంటే ఫైనల్గా ఇతను నా కొడుకు కాదు అని ఇట్లా చెప్తాడు. కొడుకు కాదంటే అపోజిట్ లాయర్ అంటే నీ కొడుకే కదా, అన్ని పేర్లలో నీ పేరు మీదనే ఉన్నాయి కదా తండ్రి అని ఉన్నది అంటే, మరి తను ఎక్కడ నన్ను కొడుకులాగా తండ్రిలాగా ట్రీట్ చేయలేదు, మరి ఆవిడ తల్లి అయితే ట్రీట్మెంట్ చేపియాలి కదా, ఆవిడ కూడా బాధ్యత తీసుకోవట్లేదు, నేను బయట వచ్చిన్నాను మనకి పెట్టట్లేదు ఏంటి అని ఇవన్నీ తన ఎక్స్పీరియన్స్ తన ఓన్ అనుభవాలను చెప్తూ ఉంటే జడ్జి గారు ఇంకా మానవతా దృక్పథంతో తను ఇంకా ఇంత అమౌంట్ తనకి ఇవ్వాల్సిందే, నష్టపరిహారం ఇవ్వాల్సిందే, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి. అది అతనికి వాచ్మెన్ సూరికి ఇష్టమైతేనే, తను ఏ రకంగా ఉండాలనుకుంటే వాచ్మెన్ సూరి భార్య వాళ్ళ ఇష్ట ప్రకారమే జరిగిపియాలని కోర్టు తీర్పిచ్చేస్తుంది అన్నట్టు. సో అప్పుడు సురేష్ గారు డబ్బులు కడతారు. ఆ డబ్బులను తీసుకుని తను భార్యను ట్రీట్మెంట్ కోసమని అమెరికాకి వెళ్ళిపోతాడు. అంటే ఇక్కడ ఈ మూవీని అనలైజ్ చేస్తే 80స్లో, 90స్లో, 70స్లో ఒక ట్రెండ్ అన్నట్టు. అప్పుడు చదువుకోవడం అనేది మధ్యతరగతి జీవితాలకు అసలు లేదు, ఆప్షన్ లేదు. డబ్బులు ఉన్నోళ్ళే చదివే వాళ్ళు, అది సీటు రావడమే గగనము కాలేజీలలో. అలాంటిది ఒక అబ్బాయికి వచ్చిందంటే తల్లి తండ్రి కడుపు కట్టుకొని మరీ చదివిపించారు, చాలామందిని చదివిపించారు. చదివిపించిన వాళ్ళు ఈ ఎవరైతే అబ్బాయిలు మంచిగా చదువుకున్నారో ఈ అబ్బాయిలను చూసేవాళ్ళు ఆల్రెడీ సెటిల్ అయిన ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఆడపిల్లలు పుడితే వీళ్ళను మ్యారేజెస్ మా అల్లుళ్ళని చేసుకోవడం కోసం అనేసి చాలామంది ఇలా చూసి వాళ్ళ కట్నం ఆశ చూపెట్టి, స్టేటస్ ఆశ, వీళ్ళు చదువుకోలేదు కదా, వాళ్ళు చదువుకుంటారు కదా, సో ఇలాంటి ఆశ చూపెట్టేసి పెళ్ళిళ్ళు చేసేసి వాళ్ళ సైడు తిప్పుకునేవాళ్ళు. ఇలా తిప్పుకోవడం వలన ఇక్కడ ఈ తల్లిదండ్రులు అంత అమాయకులు అన్నట్టు చాలామంది పల్లెటూర్లలో ఉండేవాళ్ళు సేమ్ ఇదే పరిస్థితి ఏర్పరచుకొని చాలామంది జీవితాలను కోల్పోయి పతనమయ్యారు, చాలామంది పతనమైపోయారు. నేను చూశాను కూడా. సో వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. సో చదువు అనేది మనకు సంస్కారాన్ని ఇవ్వాలి. చదువు సంస్కారం ఇచ్చి మన కుటుంబ గౌరవాన్ని పెంచాలి. నీ తల్లిదండ్రులు అనే వాళ్ళు ఎవరు అని నువ్వు చెప్పుకోకపోతే నువ్వు చదివిన చదువుకు విలువ ఎక్కడిది? నువ్వు డబ్బు సంపాదిస్తాను కరెక్టే, నీ తల్లిదండ్రులకే పెట్టకపోతివి, అది ఎందుకు నీకు? నీ పిల్లలకు నీలాగా చదివిపించుకుంటే రేపు నీ పిల్లలు కూడా నీలాగా తయారైతే నువ్వెక్కడుంటావు? ఇది అర్థం లేని వ్యవస్థను తీసుకొస్తుంది కదా. అందుకే ఎప్పుడైనా తల్లిదండ్రులకు మొదటి నమస్కారం చేసుకుంటూ వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఇప్పుడు వాచ్మెన్ లాగా కుకింగ్ చేసుకుంటూ ఇంట్లో అయినా ఉంటా అన్నారు కదా, అలాంటప్పుడు అలానన్నా చూసుకుంటే తల్లిదండ్రుల్లాగా చూసుకుంటే ఇంత వచ్చేది కాదు కదా. సో 80స్లో ఉన్నటువంటి అబ్బాయిలు, అప్పుడు చదువుకున్న జనరేషన్లోని అబ్బాయిలు ఎలా ఉన్నారనేది చాలా చక్కగా అంటే చక్కగా చూపెట్టారు. జీవితాలను తారుమారయ్యాయి ఈ సినిమాలు చూసి కూడా. కొందరు మారారు, కొందరు నేర్చుకున్నారు, మనం కూడా అలా ఉండాలి అనేసి. సో ఒకసారి ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళి మీ కుటుంబంలో మీ తల్లిదండ్రుల పట్ల మీరు ఎలా ప్రవర్తించారో ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు చేసింది కరెక్టేనా కాదా, ఎందుకు అలా చేశారు అనేసి ఆలోచించుకొని మీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోని ఒక్కసారి మాట్లాడండి. కుటుంబాలు కలిసి ఉండండి, అందరూ కలిసి ఉంటే మీకు ఆ హ్యాపీనెస్ వస్తుంది.
ఐకమత్యమే మహాబలం అన్నారు కదా! మన కుటుంబం బాగుంటే ఎదుటి వాళ్ళు మనల్ని వేలెత్తి చూపరు, ఏ విధమైన గొడవలు కూడా రావు. అందుకని అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care. Bye.